తెలంగాణలో అధికార పార్టీలో వరుస ఘటనలు కలవరం రేపుతున్నాయి. దీనికి కారణం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్యంగా భేటీ కావటమే. అంతేకాకుండా బీఆర్ఎస్లో విజయం సాధించి ఆపై కాంగ్రెస్లో చేరిన పార్టీ ఫిరాయింపుదారులకు నోటీసులు ఇవ్వటం కూడా మరో కారణం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో ఫిబ్రవరి ఆరవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలకు ముఖ్యమంత్రి revanth reddy భేటీ కానున్నారు. ఈ సమావేశంలో ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్లు కూడా హాజరవుతారని తెలుస్తోంది. జిల్లా నియోజకవర్గాల వారీగా సమస్యలు చర్చించేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలకు శాసనసభ కార్యదర్శి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఫిరాయింపు ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్యే దానం నాగేందర్ ఇంట్లో భేటీ అయ్యారు. నోటీసులు పంపిన అసెంబ్లీ సెక్రటరీ సుప్రీంకోర్టుకు ఏ విధంగా సమాధానం చెప్పాలనే విషయంపై తర్జన భర్జనలు జరిగినట్టు తెలుస్తోంది. తెలంగాణ అధికార పార్టీలో ఒకవైపు వర్గపోరు, మరోవైపు ప్రజల్లో కాంగ్రెస్పై పెరుగుతున్న వ్యతిరేకత కల్లోలం రేపుతున్నాయి. వరంగల్లో జరిగిన బీసీ గర్జనలో కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన బీసీ గణాంకాలు రెడ్లపై తిరగబడిన తీన్మార్ మల్లన్న విరుచుకుపడ్డం రాష్ట్ర కాంగ్రెస్లో ఏదో జరుగుతోందన్న అనుమానాలకు తావిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారం చేపట్టి ఏడాది అవుతుండగా గ్రామాల్లో పథకాలు సరిగా అందట్లేదని ప్రజలు, పార్టీలో వర్గపోరుతో revanth reddy సర్కారు సతమతమవుతోంది. తాజాగా కాంగ్రెస్ తన అధికారిక ఎక్స్ ఖాతాలో పెట్టిన పోల్ ఒకటి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టింది. తెలంగాణ ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారనే ప్రశ్నతో పోల్ నిర్వహించింది. రెండు ఆప్షన్లలో ఫామ్ హౌస్ పాలనకు డెబ్బై శాతం మంది ఓట్లు వేయగా, ప్రజల ముంగిట పాలనకు ముప్పై శాతం లోపే మద్దతుగా ఓట్లు వేయటంతో కాంగ్రెస్ నేతలకు దిమ్మ తిరిగింది. ఒకవైపు పోల్ వ్యవహారం రచ్చ నడుస్తుండగానే మరోవైపు ఎమ్మెల్యేల సీక్రెట్ మీటింగ్ అధికార పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఏకంగా పది మంది తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేల రహస్య భేటీ ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పడేసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది ఈ వ్యవహారం. ప్రభుత్వంలోని ఓ మంత్రి తీరుపై ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆ మంత్రి తమను అస్సలు పట్టించుకోవట్లేదని ఎమ్మెల్యేలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లుగా కూడా సమాచారం ఉంది. భవిష్యత్తు కార్యాచరణపై ఎమ్మెల్యేలంతా సమాలోచనలు జరిపారని పార్టీ వర్గాలు చెబుతున్నా తాము సీఎం రేవంత్ రెడ్డికి, టీపీసీసీ చీఫ్కు సమాచారం ఇచ్చామని ఎమ్మెల్యేలు చెప్పడం అనుమానాస్పదంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాకు చెందిన మంత్రులకు, ఇన్ఛార్జి మంత్రులకు ఏమాత్రం సఖ్యత లేనట్టుగా కూడా తెలుస్తుంది. సమన్వయం లేకుండా ఎవరికి వారే అన్నట్టు వ్యవహరిస్తుండటం పెద్ద తలనొప్పిగా మారింది అధిష్టానానికి.
జిల్లా మంత్రులు, ఇన్ఛార్జి మంత్రుల మధ్య ఎమ్మెల్యేలు సతమతమవుతున్నారని ఆయా నియోజకవర్గాల్లో చర్చించుకుంటున్నారు. తాజాగా కాంగ్రెస్ సర్కారుపై మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో జరుగుతున్న విషయాలను తాను గంభీరంగా, మౌనంగా చూస్తున్నానని, తాను కొడితే మామూలుగా ఉండదని వార్నింగ్ ఇచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయిందని, కాంగ్రెస్ మెడలు వంచి భవిష్యత్తు కోసం కొట్లాడాలని, తెలంగాణకు రక్షకులం మనమే అంటూ తెలంగాణ హక్కుల కోసం తెగించి కొట్లాడాల్సిందేనని కేసీఆర్ వ్యాఖ్యలు చేశారు. దీంతో కేసీఆర్ కామెంట్లు రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. మరోవైపు కేటీఆర్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో కూలిపోతుందన్నట్టు వ్యాఖ్యలు చేయటం సంచలనం రేపుతోంది. త్వరలోనే రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయని బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పిలుపునివ్వటం చర్చకు దారితీసింది. ఎస్సీ వర్గీకరణ విషయంలో కూడా ఆయా వర్గాలు కాంగ్రెస్పై గుర్రుగా ఉన్నట్టు సమాచారం. మరోవైపు బీసీ నినాదమెత్తుకుని సొంత పార్టీ ఎమ్మెల్సీ అయిన తీన్మార్ మల్లన్న కూడా ప్రభుత్వంపై బహిరంగంగానే విమర్శలు ఎక్కుపెట్టడం సర్వత్రా చర్చకు దారితీసింది. ఏకంగా సీఎంను, ఆయన సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తుండటం చూస్తుంటే రాబోయే రోజుల్లో ఏదైనా జరగొచ్చు అనే సందేహం. కేటీఆర్ మాటలు చూస్తుంటే రాష్ట్రంలో ఏదో జరగబోతోందన్న అనుమానం కలగక మానదు. వీటికి తోడు ఎస్సీ వర్గీకరణ అంశం విషయంలో మాల, మాదిగల మధ్య సఖ్యత తీసుకురావటంలో కాంగ్రెస్ సర్కారు విఫలమైందని ఆ వర్గాలు ఆరోపిస్తున్నాయి.